అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం CM Chandra Babu నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి ఈ నెల 12వ తారీఖు నుంచే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పినటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మళ్ళీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డేట్ అయితే మార్చడం జరిగింది. ఇక 12వ తారీఖునైతే డబ్బులు విడుదల కావట్లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఎందుకు విడుదల కావట్లేదని చూస్తే ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది కాబట్టి ఆ రోజు మన 175 నియోజకవర్గాల్లో కూడా, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలని చెప్పి, అలాగే ఆ రోజు అధికారులు మంత్రులతో మనకు సీఎం గారి మీటింగ్ ఉంది కాబట్టి ఆ రోజున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి అవకాశం లేదని చెప్పి CM Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. మరి తిరిగి తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, మరి ఏ తేదీ నుంచి డబ్బులు విడుదలవుతాయి, ఎవరికి విడుదల చేయబోతున్నారు, ఇప్పటికే అర్హుల జాబితా విడుదలైందని చెబుతున్నారు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇక 12నే విడుదల చేస్తామని చెప్పడంతో మహిళలంతా కూడా ఎంతో సంతోషపడ్డారు. మళ్ళీ కూడా ఇప్పుడు వాయిదా వేయడంతో ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసినట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసేయండి, మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన మీరు నొక్కాలి తప్పకుండా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మీ బంధువులు స్నేహితులు కూడా ఈ పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డేటు ఎప్పుడు మార్చారు, ఎప్పటికి మార్చారు, మరి ఎవరికి వస్తాయి ఎవరికి రావనే విషయాలను తెలుసుకుందాం. ఇక CM Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. తల్లికి వందనం అనే పథకం ద్వారా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే ఒక తల్లికి అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం ద్వారా వారి పిల్లల విద్యార్థుల చదువును మరింత మెరుగుపరచడానికి, ఇక ఏ తల్లిదండ్రికి కూడా విద్యార్థులను అంటే పిల్లలను చదివించుకోవడానికి భారంగా ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఇక గత నెలలోనే ఇద్దామని అనుకున్నా కానీ ఎందుకు అప్పుడు కనుక ఇచ్చుంటే ఈ యొక్క డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తారు. ఇప్పుడు స్కూళ్ళు తెరిచే టైంలో ఇస్తే స్కూళ్ళల్లో అంటే ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ పిల్లలను చేర్పించుకోవడానికి ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి. పుస్తకాలు కొనుక్కోవడానికి పిల్లలకు ఇట్లా అన్నిటికీ కూడా ఈ యొక్క డబ్బులు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ నెలలో మనకి యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి యొక్క పథకానికి సంబంధించి దాదాపు 9,400 కోట్ల రూపాయలను సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 61 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఇక్కడ 12నే విడుదల చేస్తామని చెప్పి మళ్ళీ కూడా డేట్ అనేది పొడిగించడం జరిగింది. మరి ఎప్పటికి ఇచ్చారని చూస్తే దీనికంటే ముందు మనము గత ప్రభుత్వము అమ్మఒడి అని చెప్పేసి డబ్బులు అయితే ఇచ్చేది. అమ్మఒడి పథకం ద్వారా గత ప్రభుత్వంలో జగన్ గారు ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు 15,000 రూపాయలు చొప్పున. ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లల్లో కూడా ఒక పిల్లాడికి మాత్రమే అమ్మఒడి పథకం ద్వారా 15,000 ఇచ్చేవారు. మరి అదే పథకం స్థానంలో CM Chandra Babu నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చి ఎంతమంది పిల్లలున్నా అన్ని 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే తప్పకుండా 30,000 రూపాయలు రావాలి. మరి గతంలో మాదిరే ఇక్కడ రూల్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు, అవే రూల్స్ కొనసాగుతూ ఉన్నాయి. మరి మన కూటమి ప్రభుత్వం కూడా అవే రూల్స్ను కొనసాగిస్తూ కూడా ముందుకెళ్తూ ఉంది. గతంలో మనకు 6 దశల ధృవీకరణ ఉండేది గత ప్రభుత్వంలోని 6 స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి. మరి గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఈ 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది ఈ పథకానికి దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన CM Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం వస్తే ఈ 6 దశల ధృవీకరణను తొలగిస్తామన్నారు. మరి ఇంకా కూడా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది కొనసాగుతూనే ఉంది. దీని ప్రకారమే అర్హులను ఎంపిక చేస్తున్నారని కూడా సమాచారం అయితే ఉంది. మరి 6 దశల ధృవీకరణ అంటే ఏంటి? మనకు రేషన్ కార్డ్ మనకు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, అలాగే సంవత్సర ఆదాయం గ్రామాల్లో 1,00,000 రూపాయలు ఉండాలి, పట్టణాల్లో 1,50,000 ఉండాలి, అలాగే మనకు 1000 చదరపడుగుల కంటే మించి స్థలం ఉండకూడదు పట్టణాల్లో. ఇట్లా రూల్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా రూల్స్ అన్నీ కూడా 4 చక్రాల వాహనం ఉండకూడదు, 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రాకూడదు. ఇవన్నీ కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్ కిందకి వస్తాయి, 6 దశల ధృవీకరణ కిందకి వస్తాయి. మరి గత ఏడాది 2024-25లో దాదాపు 81 లక్షల విద్యార్థులు చదివి ఉంటే అందులో 61 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించి అర్హుల జాబితాను సిద్ధం చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచబోతోంది. మరి ఇక్కడ ఎవరికి వస్తుంది ఎవరికి రాదని చెప్పేసి ఇప్పటికే చాలామంది డౌట్ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే 75% మీ పిల్లలు హాజరు ఉండాలి స్కూలుకు.
ఖచ్చితంగా 75% హాజరు శాతం ఉండాలి, లేకపోతే కనుక మీ పిల్లలకు ఈ తల్లికి వందనం మీకు రాదని చెప్పేసి కూడా గతంలో చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు, ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా 75% హాజరు ఉండాలి. మరి ఇక్కడ కొంతమందికి కొన్ని డౌట్లు ఉన్నాయి. మరి ఈసారి మా పిల్లాడు 1వ తరగతి చేరుతున్నాడని కొంతమంది, అలాగే ఇక్కడ మా పిల్లలకు ఇంటి పేరు మార్చాము ఆధార్ కార్డులో అని చెప్పి కొంతమంది, అలాగే రేషన్ కార్డులో మా పిల్లలను యాడ్ చేసాము అని చెప్పి కొంతమంది, ఇట్లా ఈ డౌట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీ పిల్లలను యాడ్ చేసినా కూడా రేషన్ కార్డులో ఉంటేనే మీ పిల్లలకి పథకం వస్తుంది కాబట్టి మీ పిల్లలను యాడ్ చేసినా కూడా అలా మనకు ఇబ్బంది ఏం లేదు, మీకు తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. మీ పిల్లల ఆధార్ కార్డులో ఏవైనా ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇవి మార్పులు చేర్పులు చేయకుండా ఉంటే చాలు. మిగిలినటువంటి ఏవి కరెక్షన్ చేసుకున్నా, ఇంటి పేరు కరెక్షన్ చేసుకున్నా, పూర్తి పేరు రాపించుకున్నా, ఇట్లా ఏది చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా ఈ తల్లికి వందనం అయితే వస్తుంది. మరి దీంతో పాటుగా అందరికీ ఉన్నటువంటి పెద్ద డౌట్ ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారా అందరికీ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అంటే గతంలో ఏమొచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ముందుగా ఒక పిల్లాడికి ఇద్దాం, లేకపోతే ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా తొలి విడత, రెండో విడత, ఇట్లా రెండు విడతల్లో ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి గతంలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఎలా అంటే ఈ రెండు విడతల్లో అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 అర్ధం డబ్బులు అంటే 7,500 రూపాయలు. ఒక పిల్లాడికి 7,500, ఇద్దరుంటే 7,000, ఇద్దరుంటే 15,000 ఇట్లా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంటే ఇద్దరు పిల్లలకు 30,000 వస్తే 30,000లో అర్ధం డబ్బులు 15,000 ఇవ్వాలని చెప్పి ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. మరి దీని పట్ల చాలామంది అప్పట్లో మనకు విముఖత చూపించారు, అంటే వ్యతిరేకత చూపించారు. ఎందుకు అట్లా వేయడము, మరి అప్పుడు హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అట్లే అమలు చేయాలని చెప్పి చాలామంది అన్నారు. ఇంక ఇదే కాకుండా కొంతమంది ఏంటంటే మనకు పేరెంట్స్ కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మనకు ఉపాధ్యాయులు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం ఇద్దాం, ఇక ప్రైవేట్ స్కూళ్ళకి ఇస్తానని బడ్జెట్ కేటాయించిన డబ్బులను ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతానికి ఖర్చు పెట్టండి అని చెప్పి ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారు. మరి ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా మనం ఇచ్చినటువంటి మాట ప్రకారము ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, గౌరవనీయులు CM Chandrababu Naidu గారు కానీ ఇద్దరు కూడా ఏం ఆలోచించారంటే ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారమే ఇక్కడ మాట అయితే ఇచ్చారు. ఖచ్చితంగా ఒక పిల్లాడికి కాకుండా అందరి పిల్లలకు ఇస్తాం, ఒక తల్లికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా ఇస్తాం, దాంతోపాటుగా విడతల వారీగా లేదు, ఒకేసారి ఇస్తామని చెప్పి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన చాలా సుదీర్ఘంగా చర్చించి ఒక పథకానికి సంబంధించి మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం. ఎందుకంటే ఈ నెలలో అధిక ఖర్చులు ఉన్నాయి. స్కూళ్ళు ఓపెన్ చేస్తున్నారంటేనే ఇప్పటికే తల్లిదండ్రులకు భయం ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు యూనిఫామ్ కుట్టియాలి, స్కూల్ బ్యాగులు తేవాలి, పుస్తకాలు తేవాలి, పెన్నులు, ఇట్లా చాలా ఖర్చు ఉంటుంది తల్లిదండ్రులకు. అడ్మిషన్ ఫీజులు, ఇట్లా చాలా ఖర్చు ఉంటుందన్నమాట ఈ నెలలో. మరి ఇదే టైంలో మనకి ఒక పథకాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం కనుక ఈ డబ్బులు ఖచ్చితంగా వేస్తే చాలా మంచి జరుగుతుంది. ప్రభుత్వం మీద కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే ప్రభుత్వం కూడా చెప్పేసింది కాబట్టి మనకు డబ్బులు అయితే వస్తాయి. కానీ జూన్ 12 అని చెప్పారు, అంటే ఈ నెల 12న మరొక 4 రోజుల్లో ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ 12వ తారీఖున ప్రభుత్వం ఏర్పడింది, సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి. మరి ఈ ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా అంటే 175 నియోజకవర్గాల్లో కూడా విజయోత్సవ ర్యాలీలు చేయండి. అలాగే మనకు విజయోత్సవ ర్యాలీలతో పాటు CM Chandra Babu నాయుడు గారు మంత్రులు మరియు అధికారులతో ఆయన మీటింగ్ కూడా పెట్టుకోబోతున్నారు ఈ 12వ తారీఖున. అలాగే 12వ తారీఖు నుంచే స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలకు ఎవరైతే స్కూళ్ళకు వెళ్తారో ఆ పిల్లలకు ఈ యొక్క విద్యార్థి మిత్ర కిట్ ఇవ్వబోతున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారు. స్కూల్ వాళ్ళు ప్రభుత్వ స్కూల్ పిల్లలకు మాత్రమే స్కూల్ బ్యాగు, వాళ్ళు వేసుకునేటువంటి యూనిఫాము, షూసు, టై, బెల్ట్ ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నట్లు అదే రోజున స్కూల్ ఓపెన్ అయిన రోజునే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా ఉంది కాబట్టి ఈ యొక్క 12వ తారీఖున ఈ యొక్క పథకాన్ని అమలు చేయట్లేదని చెప్పి ప్రభుత్వం CM Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఎందుకు అమలు చేయట్లేదంటే ఇవే కారణాలన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లుల కొన్ని ప్రూఫ్స్ కూడా రెడీగా పెట్టుకోమని చెప్పారు. అంటే అప్లై చేసుకోవడానికి ఏం ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డేటా ప్రకారమే ఇక్కడ ఈ తల్లికి వందనం పథకం అమలవుతుంది. అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డేటా ఆధారంగానే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కూడా విద్యార్థులను ఎంపిక చేసి డబ్బులు అయితే వేయబోతుంది. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మళ్ళీ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అడిగే అవకాశం ఉంది స్కూళ్ళల్లో, స్కూల్ తెరిచినాక తెలుస్తుంది. అందుకనే ఈ యొక్క పథకాన్ని డేట్ కూడా పొడిగించారు. ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డులు మీకు మీ పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఏదైతే పని చేస్తూ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. మరి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసుకోండి. ఖచ్చితంగా పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ పెట్టుకోండి, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కొత్తగా. ఇప్పుడు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి తల్లికి వందనం డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి విద్యార్థులు తల్లులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎప్పటి వరకు అంటే ఏ తేదీన విడుదల చేస్తున్నారనే విషయం చూస్తే 12 అన్నారు, 12 క్యాన్సిల్ అయిపోయింది. మరి 14వ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి CM Chandra Babu నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 14వ తారీఖున పంపిణీ చేయబోతున్నట్లు, ఒక పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి, నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ను కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ తల్లికి వందనం అనేది. మరి ఈ నెలలో దాదాపు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తించాలి. అలాగే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఈసారి మా పిల్లోడిని 1వ తరగతిలో చేర్పిస్తున్నాము, మరి మా పిల్లలకి ఏమైనా కూడా ఈ యొక్క పథకం వస్తుందా అని అడుగుతున్నారు. ఈసారి చేర్పించే వాళ్ళకు వచ్చేసారి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే గత ఏడాది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారో ఆ పిల్లలకు మాత్రమే తల్లికి వందనం పథకం వస్తుంది. మిగిలినటువంటి పిల్లలకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకున్నారు. మన ఛానల్లో నేను చాలా క్లియర్గా మీకు సమాచారాన్ని అయితే అందిస్తున్నాను. తెలుసుకున్న వాళ్ళంతా కూడా మీకు వీడియో నచ్చింది అనుకుంటే వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా గుర్తుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడే తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అర్హుల లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి.